అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జర్నలిస్టు స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుంది అన్న తర్వాత రకరకాల విషయాలు ఆమె ఆత్మహత్య వెనకాల ఉన్న కారణాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ కేసులో కొత్త కొత్త ట్విస్టులు. ఒకవైపు ఏమో స్వేచ్ఛ ఆత్మహత్యకి పూర్ణచందు అనేటువంటి వ్యక్తి వేధింపులే కారణమని, పెళ్లి చేసుకుంటానని ప్రేమించి తర్వాత పెళ్లి చేసుకోకపోవటం ఒక కారణం అయితే, తర్వాత ఈ పూర్ణచందుకి ఆల్రెడీ పెళ్ళి అయి ఉండటం, ఇప్పుడు ఆమె కూడా మీడియా ముందుకు వచ్చారు. నా భర్తను స్వేచ్ఛ వేధించేదని, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళినా స్వేచ్ఛ ఓర్చుకోలేకపోయేదని చెప్పేసి ఆమె మాట్లాడారు. అంతకంటే ముందు స్వేచ్ఛ కూతురు పూర్ణచందు గురించి నన్ను బ్యాడ్ టచ్ చేసేవాడని చెప్పేసి, నన్ను ఇబ్బందులు గురి చేసేవాడని, మా అమ్మకి నన్ను దూరం చేసేటువంటి ప్రయత్నం చేశాడని చెప్పేసి ఆమె మాట్లాడింది. పూర్ణచందు లెటర్ రూపంలో పూర్ణచందు ఆరోపణలు ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్న వల్లే స్వేచ్ఛ చనిపోయిందని, వాళ్ళ అమ్మా నాన్నతో రిలేషన్స్ బాగలేదని ఇలా మాట్లాడే ప్రయత్నం, ఎవరి వర్షంలో వాళ్ళు మాట్లాడేటువంటి ప్రయత్నం ఇలా చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఇక్కడ అసలు మనం అందరూ మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక రచయిత, ఒక జర్నలిస్ట్ అయినటువంటి స్వేచ్ఛ ఇలాంటి రిలేషన్స్లోకి దిగటం, ఎందుకంటే మనసుకు తీసుకోవటం, ఓ పెళ్ళైన వాళ్ళతో ప్రేమలో పట్టడం, విడాకులు ఇచ్చి నన్ను పెళ్లి చేసుకోమని అడగటం, అంటే చేసుకోమని అడిగేవాడు మంచోడా లేదా, అతని క్యారెక్టర్ ఏంటి అనేది ఒక భాగం, అతని వేధింపులు ఏంటి, అతని క్యారెక్టర్ ఏంటి అనేది ఒక భాగం. అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకోవటం, దాన్ని మనసుకు తీసుకోవటం, తట్టుకోలేక ఆత్మహత్య వైపు నెట్టబట్టం మరొక కోణం. దీని మీద మరింత మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు మరియు అడ్వకేట్ కూడా చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. సార్, ఇప్పటికే పూర్ణచంద్ అరెస్ట్ జరిగింది, పోక్సో యాక్ట్ కూడా పెట్టారు స్వేచ్ఛ కూతురు చేసిన ఆరోపణల కారణంగా. ఈ వస్తున్నటువంటి ఒక్కొక్క రకమైన versions, different different of versions ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ఈ వీళ్ళు వాళ్ళు అని కాకుండా ఇరువురిది తప్పే.
అవును,
ఇక్కడ అది యాజ్ అ లామెన్గా చెప్తున్నాం. ఇది హిందూ ధర్మశాస్త్రం, హిందూ మ్యారేజ్ యాక్ట్ 1956 ప్రకారం అకార్డింగ్ టు లా కొన్ని హిందువులకి ముస్లిమ్స్కి అట్లా న్యాయం చెప్తుంది అనమాట. వివాహ వ్యవస్థ పవిత్రత, 7 అడుగుల బంధం ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి, దాని గొప్పతనం ఏంటి.
దాని గొప్పతనం ఏంటి,
అటువంటిది ఈమె మ్యారేజ్ వాళ్ళ తండ్రే చెప్తున్న దాని ప్రకారం గతంలో 2 విడాకులు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మాకు ఇష్టం లేకుండా చేసినప్పుడు మేము చెప్పాం కానీ ఆమె వినలేదు. సరే, పిల్ల 14 సంవత్సరాల పాప ఉన్నది. ఇప్పుడు 3 సంవత్సరాలు అమ్మాయిని వ్యూహాత్మకంగా వెంటపడి ఒప్పించుకొని సహజీవనం చేశాడు. ఎవరు? పూర్ణచంద్రరావు.
పూర్ణచంద్ర.
వీళ్ళు ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో ఏం చెప్పారు? ఆయన నైట్ వచ్చి లాయర్తో లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లో ఏంటంటే వీళ్ళిద్దరూ 2009 నుంచి ఆ అమ్మాయి తెలుసు అంటున్నాడు.
అవును.
తర్వాత నేను లెటర్ రిలీజ్ చేశాడు వచ్చే ముందు. లెటర్ రిలీజ్ చేయటం వల్ల ఆయన సెల్ఫ్ గోల్ తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. లెటర్లో ఏంది, తల్లిదండ్రులే ఆమె మృతి కారణం అంటే ఏ జాతి కూడా ఒప్పుకోడు. వాళ్ళు ఉద్యమాల స్ఫూర్తితో వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి తిరిగిన వాళ్ళు, ఈ పిల్లని వాళ్ళ పెదనాన్న దగ్గర పెట్టిన వాళ్ళు. ఈ అమ్మాయిని వాసవి కాలేజీ అని గుంటూరులో చదివించారు, ఇక్కడ కోటిలో ఉమెన్స్ కాలేజ్ చదివించారు, ఉన్నత చదువులు చదివించారు.
అవును,
ఉద్యమ స్ఫూర్తితో ఎదిగిన వాళ్ళు తప్పితే తన బిడ్డల్ని వేరే విధంగా ఏం చేయరు కదా, అంతే కదండి ఒక లాజిక్ చూసుకుంటే.
చేయరు కదా. అవును.
సరే, ఆమె ఒక యాంకర్గా, ఒక రచయిత్రిగా, అంత తెలివితేటలు గలది.
వ్యక్తిగతంగా నాకు కూడా పరిచయం సార్, చాలా మంచి ఐడియాలజీ ఉన్న పర్సన్.
అందరూ కూడా చాలామంది నాకు మిత్రులు కూడా చెప్తుందంటే మంచి ఐడియాలజీ ఉన్న అమ్మాయి, ఉద్యమ స్ఫూర్తి ఎక్కువ, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంది. ఈ మధ్య ఎలక్షన్లో కూడా ఒక మెంబర్ అయింది అని చెప్పి చెప్తున్నారు.
అవును, Journalist housing society.
అటువంటిది అనేక ప్రముఖ ఛానల్లో పనిచేసిన ఆమె చనిపోయే పరిస్థితి వచ్చిందంటే, అది కూడా పాప ఈ 10-14 సంవత్సరాల వయసున్న పాపని కూడా గుర్తు లేకుండా చనిపోయిందంటే దాని వెనుక బలమైన కారణం లేకుండా జరగదు ఇదంతా. కాబట్టి ఇక్కడ ఏంటంటే అతను చెప్పిన లెటర్లో నేను ఆమె నాకు పరిచయం, అతను 2 సార్లు వివాహం ఇదైపోయింది అని చెప్పి చెప్పాడంటే, తర్వాత ఎఫ్ఐఆర్లో ఏమైంది, రెండో వివాహం విడాకులు తీసుకోవడానికి బలవంతంగా ఇతనే చేపించాడనేది పోలీసుల ఎంక్వైరీ తెలిసింది. ఎవరు? పూర్ణచంద్రరావే. అట్లా దగ్గర అవ్వటం కోసం సరే what ever reasons పెళ్లి చేసుకుంటానని చెప్పి చెప్పాడని చెప్పి వీళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మా అమ్మాయి చావు కారణం అని చెప్పి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అదొకటిది అయితే అసలు నాకు సంబంధం లేదని తప్పించుకోవటం ఆయన వర్షన్ ఆయన లెటర్లు రాశాడు. కాబట్టి ఎక్కడైతే ఈ పిల్ల విషయంలో స్కూల్ ఫీజు నేనే కడతాను, మెచ్యూర్ ఫంక్షన్ 5 లక్షలు నేనే ఖర్చు పెట్టి నగలు కూడా ఇప్పించానని చెప్పి అన్నాడు, వాడేవాడు ఇప్పించడానికి చెప్పుతో కొడతానంటుంది ఆ పిల్ల. ఆ పిల్ల కూడా ఊహొచ్చిన పిల్లే కదా. మా అమ్మని నన్ను కలవనిచ్చేవాడు కాదు, మొదటి నుంచి టార్చరు, నన్ను కూడా మిస్బిహేవ్ చేశారని చెప్పేసరికి ఆమె 14 సంవత్సరాల వయసు ఏమైంది, ఫోక్స్ యాక్ట్ హత్య యత్నం ఒక కేసు అయితే, హత్యకి ప్రేరేపించినట్టుగా ఒక కేసు అయితే, రెండోది ఫోక్సో చట్టం కూడా పెట్టారు. ఆయన రిమాండ్ తరలించారు. ఇది జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళ భార్య కూడా మా ఆయనకి ఏం సంబంధం లేదంటానికి, పెళ్ళయింది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఉన్నప్పుడు ఈమెతో ఎలా సహజీవనం చేస్తావు? అది కరెక్ట్ కాదు కదా.
అవును, కరెక్ట్.
ఏం కార్తీక్ గారు మీరు చెప్పండి. మరి
దారి తప్పిన రిలేషన్సే మొత్తం వివాదానికి కారణం సార్.
ఇక్కడ దారి తప్పిన రిలేషన్స్ ఎవరు చేసినా తప్పు తప్పే.
అంతే.
ఇప్పుడు తప్పు అంటే తప్పు క్షణికావేశంలో ప్రాణం తీసుకోవటం కూడా ఆమె ఆలోచించాల.
అవును.
స్వేచ్ఛని హరింపజేశారా? ఆమెకి స్వేచ్ఛ ఎక్కువై ఇలా జరిగిందా? అసలు ఆ పేరులో ఉన్న ఆ రెండో ఉన్నాయి.
రెండు ఉన్నాయి దాంట్లో, రెండు ఉన్నాయి.
అదే మనం చేసుకోవాల్సింది వాస్తవాన్ని చూసుకుంటే ఇక్కడ అందరి గురించి మాట్లాడుకోవాలి.
అంతే, మనం అన్ని విషయాలు మాట్లాడుకోవాలి, అందరి గురించి మాట్లాడుకోవాలి.
ఇక్కడ ఏంటంటే ఏదైనా కానీ హిందూ ధర్మశాస్త్రం కాబట్టి వివాహ వ్యవస్థ అనేది పవిత్రమైనది సార్. దాన్ని పవిత్రంగా ఆటంకం కలగనంత వరకు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే విభేదాలు వస్తే మధ్యవర్తుల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలి పెద్ద మనుషులది. అది మన వల్ల కాదు, ఇక వల్ల కాదంటే డైవర్స్కి వెళ్ళి కోర్టు నుంచి ఇరువురు ఆమోదయోగ్యంగా వెళ్ళాలి.
నాకు బాధ అనిపిస్తుంది ఎక్కడండి సార్, ఈ అమ్మాయి 18 సంవత్సరాల కెరీర్ ఉన్నటువంటి జర్నలిస్టు, అనేక డిబేట్ పెట్టింది, సూసైడ్ గురించి మాట్లాడింది, దారి తప్పుతున్న రిలేషన్స్ గురించి డిబేట్ పెట్టుండొచ్చు. ఇంత మెచ్యూర్డ్ తన పోయేట్టు మీరు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఇలాంటి వ్యక్తి ఇలాంటి రిలేషన్స్లో పడి మానసిక వేదనకి గురై చనిపోయేదాకా జీవితాన్ని కొనసాగించుకోవటం అంటే, పాపం కన్న బిడ్డనికి వదిలేసి ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోవటం అంటే ఎలా చూడాలి అసలు?
అదే ఆ స్థాయికి అతను ఆమెను టార్చర్ చేశాడనేది ఒక కోణం వినపడుతుంది. ఎక్కడ కూడా అతను చూడు చాలా వ్యూహాత్మక, ఇతను మామూలుడు కాదన్నట్టుగానే ఎక్కడ చిక్కకుండా ఆమె చనిపోయేటప్పుడు సూసైడ్ లెటర్ కానీ దొరకలా.
అవును.
తల్లిదండ్రుల ఆరోపణ కరెక్ట్ కాదు, వాళ్ళే చావు కారణం అని ఆయన అంటాడు. అంటే తల్లిదండ్రుల ప్రేమ దూరం అయిందని అంటాడు. మరి ఆయన వాళ్ళ ప్రేమ దూరం అయితే నీ ప్రేమ కట్టుకుండాలిగా, నీ ప్రేమ కట్టుకుంటే ఆమె చచ్చిపోదుగా.
అదేగా, అంతేగా.
ఇక్కడ లాజిక్ మనం మాట్లాడుకునే అంతే కదండి.
అదే.
నువ్వు పెళ్లి చేసావు, ఒక అండగా నిలబడ్డావు, ఓకే, సంతోష్ గారి దగ్గర పిఏగా పనిచేశాను అంటున్నావు, గ్రీన్ ఛాలెంజ్లో కూడా నువ్వు పాల్గొన్నావు, బీఆర్ఎస్లో అంత నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అవును.
మరి అటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా కూడా ప్రయత్నం చేశాడు. అటువంటి వ్యక్తి
ఇప్పుడు నెక్స్ట్ టికెట్ ఉందంట.
అదే ఇక్కడ చేతులారా సెల్ఫ్ గోల్ అంటారు చూసారా. కొన్ని కొన్ని పరిస్థితులు ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు భార్య వచ్చి మా ఆయన బంగారం అని చెప్పినా ఇనే పరిస్థితులు చట్టాలు ఉండవు. చట్టాలు కావాల్సింది కోర్టులకు కానీ పోలీసులకి ఆధారాలు కావాలి, ఎవిడెన్స్.
ఆధారాలు.
ఇక్కడ యుక్త వయసుకు వచ్చిన బిడ్డ చెప్తుంది, మా అమ్మ ప్రేమ నాకు దూరం చేశాడు, ఒకటి తప్పు, కేవలం తన వల్లే చనిపోయాడు, వాడి వల్లే చనిపోయాడు, ముందు చెప్పుతో కొడతా, మా అమ్మ చెప్పులతో కూడా కొడతాను తన్ని, తర్వాత ఊరేయాలా అని చెప్పి అంటుంది అమ్మాయి. ఇక్కడ నీకు అర్థమైందండి? ఎందుకంటే దీన్ని బట్టి ఏంటంటే ఇతను పూర్తిగా పక్కాగా చిక్కాడు దీంట్లో. ప్రేమ తల్లిదండ్రులు దూరం అయినప్పుడు నీ ప్రేమ ఏమైంది? నీ ప్రేమ ఉంటే అమ్మాయి చనిపోదు కదా.
అదేలే అదేలే.
ఆమె చనిపోవడానికి మేము కారణం అని తప్పించుకుంటే ఇప్పుడు చట్టాలు ఊరుకోవు.
అవును.
కాబట్టి వాళ్ళకున్న హక్కులు వాళ్ళకుంటే, అందులో ఉద్యమాల్లో ఇదిలో ప్రజల కోసం సమాజం కోసం త్యాగాలు సిద్ధపడిన వ్యక్తి వాళ్ళ అమ్మ నాన్న, అంతే కదండి.
అవును. అంటే వీరిద్దరు తప్పుల్ని మళ్ళీ పాపం వాళ్ళ అమ్మ నాన్న పూసే ప్రయత్నం చేయడం తప్పు.
కాబట్టి ఆ ప్రయత్నం ఎప్పుడైతే ఆయన లెటర్లో చేశాడో అక్కడే తన స్వయంకృతాపరాధంగా నేను సత్యులుణ్ణి అని ప్రయత్నం చేశాడో ఆ లెటర్లో అక్కడే బుక్ అయ్యాడు ఆయన. మరి చివరి స్టేజ్లో అరుణాచలం ఎందుకు వెళ్ళావు? నీ భార్యను తీసుకొని వెళ్ళొచ్చుగా.
అంతేగా. ఈ అమ్మాయిని తీసుకుని ఎందుకు వెళ్ళావు,
మరి అదే సమయంలో నీ మెచ్యూర్ ఫంక్షన్లో బంగారం పెట్టావన్నావు కదా, నువ్వు ఎందుకు పెట్టావు?
ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటారు?
అతను వచ్చాడు కాబట్టి తల్లిదండ్రులు రాలా. అసలు ఒక రకంగా తల్లిదండ్రులు దూరం చేసింది నువ్వే.
ఈ పాప చెప్తుంది నన్ను కూడా మా అమ్మకు దూరం చేసేవాడు అని చెప్పేసి
చేసేవాడు అన్నది. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే సార్, ఈ అక్రమ సంబంధాలు కావచ్చు, లేదా లివింగ్ టుగెదర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, శృతి మించి పోకూడదు. ముందు సమాజంలో మనం ఒక మంచి పేరు ప్రతిష్టలు సాధించుకున్నప్పుడు ఆచి తూచి సమాజం చూస్తుందనేది ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి.
అవును అవును
ఇక్కడ ఈమె చేసిన, వాడు చేసి, అతను చేసిన పొరపాట, ఈమె చేసిన తొందరపాటు, ఇవన్నీ పక్కన పెడితే అది త్వరలో తెలుసుద్ది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవన్నీ కూడా, ఇవన్నీ పక్కన పెడితే కొద్దిగా అనుమానాలు దారిస్తుంది. వీటన్నిటి మధ్య ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది సార్?
అవును, ఇవాళ పాపం అనాథగా పాప మిగిలిపోయింది కదా.
ఆ వయసులో కూతురు కోల్పోయి మనవరాలు చూసుకున్న పరిస్థితి తల్లిదండ్రులకు వచ్చిందంటే,
ఇంకా అవును అవును అవును, కూతురు తమను చూసుకోవాల్సిన పరిస్థితులు, వాళ్ళు మనవరాలను చూసుకోవాల్సింది.
మనవరాలు చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే దీనికి కారణం ఎవరు ఈ సమాజంలో? అమ్మాయిని అందరూ కూడా మంచి అని చెప్తున్నారు, అంత పిరికిది కాదన్నారు. అవసరమైతే అవతల వాళ్ళు చంపింది కానీ చనిపోయేంత నేచర్ కాదు ఆ పిల్లదంటారు.
<laughs>
మరి అటువంటిది ఎందుకు అంటే ఆ అంత ధైర్యవంతురాలే చనిపోయిందంటే ఏదో బలమైన కారణం ఉంటుంది సార్. తన బిడ్డకి రేపు భవిష్యత్తు ఏందనేది ఆలోచించి ఉండొచ్చు పాపం. ఆ క్షణం ఆలోచిస్తే ఆమె బతికేది. ఆ క్షణం క్షణికావేశంలో అంత కారణం ఏంటి, దాని వెనక ఏమన్నా ఉన్నాయి అనేది విచారణలో తేలాల్సింది.
కానీ మన ఈ వీడియో ద్వారా మాత్రం సార్, రిలేషన్స్ దారి తప్పితే ఎలా ప్రమాదాలకు గురవుతారు, మనుషులు తమ తాము ఎంత హరించుకునే పరిస్థితికి వస్తారు అనేటువంటిది ఒక ఎగ్జాంపుల్గా సమాజాన్ని తెలవాలి.
తెలియాలి సార్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే
ఒక పద్ధతైన సాంప్రదాయాల్లో భారతదేశానికంటూ కొన్ని విలువలు ఉన్నాయి. ఆ విలువల్లో మనం బతకాలి తప్ప మన రిలేషన్స్, మన కుటుంబ విలువలు దారి తప్పితే మన జీవితాలు అలా ఆగమైపోతాయి అంటే.
ఇలానే ఉంటాయి. ఇప్పుడు ఎవరికి న్యాయం చేసావు నువ్వు? నువ్వు నీ వల్ల చనిపోయిందని చెప్పి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అమ్మాయి స్వేచ్ఛ వెళ్ళిపోయింది, చనిపోయింది, అనాథ అయిపోయింది కూతురు. సరే, ఇప్పుడు నీ భార్య నీకు సపోర్ట్ చేసి మాట్లాడినంత మాత్రం నువ్వేమైనా సేవ్ అయ్యి బయటకు వచ్చే పరిస్థితి ఇక్కడ ఉందా అంటే ఏ మార్గం కనపట్ల.
అవును అవును,
నువ్వు ఇరువురు ఆడవాళ్ళకి అన్యాయం చేసినట్టేగా, అంతే కదండి.
అంతేగా.
కాబట్టి ఇక్కడ ఏంటంటే అవును,
నీ జీవితం నువ్వు జైలు పాలు చేసుకున్నావు, ఒక ఆవిడ నీకోసం బయట ఏడుస్తుంది, ఒక ఆవిడ చచ్చిపోయింది.
వాళ్ళ కూతురు బయట అల్లాడిపోతుంది.
అవును, అల్లాడిపోతుంది.
సరే, ఏదైనా కానీ రిలేషన్స్ కాపాడుకోవాల్సిన ఈ సమయంలో, మన సంస్కృతి సాంప్రదాయాలు ఇతర దేశాలలో వచ్చి ఆచరించి ఈ సమయంలో ఇలా జరగటం అనేది రోజు రోజుకి ఇట్లా అది కరెక్ట్ కాదనేది అనిపిస్తుంది. బాధాకరమైన విషయంగా మనం చూడాలి.
Thank you sir.